నా నెత్తుటి గుండెకు ఊపిరి పోసిన దేవత నీవు అమ్మా, నేనెత్తిన జన్మకు ఆయుషు రాసిన బ్రహ్మవు నీవు అమ్మా. నా నెత్తుటి గుండెకు ఊపిరి పోసిన దేవత నీవు అమ్మా, నేనెత్తిన జన్మకు ఆయుషు రాసిన బ్రహ్మవు నీవు అమ్మా. అమ్మా మము వీడి నీవు వెళ్ళావులే, అనాథగా ఈ నేలపైన విడిచావులే. అమ్మా మము వీడి నీవు వెళ్ళావులే, అనాథగా ఈ నేలపైన విడిచావులే. నా నెత్తుటి గుండెకు ఊపిరి పోసిన దేవత నీవు అమ్మా, నేనెత్తిన జన్మకు ఆయుషు రాసిన బ్రహ్మవు నీవు అమ్మా. చేతులని ఊయలగా చేసి ఊపుతూ ఊపిరితో జోలపాట పాడిన అమ్మా. ఊపిరినే ఊయలగా చేసి ఊపుతూ ఊపిరితో జోలపాట పాడిన అమ్మా. ఇంకా నీ ఒడి వీడని మమ్ము, ఇంకా మీ ఒడి వీడని మమ్ము, ఈ లోకాన ఒంటరి చేసావే. అమ్మా చిరుగాలిలాగా మము తాకవే, ఉదయాన బాల సూర్యునిలా దీవించవే. అమ్మా చిరుగాలిలాగా మము తాకవే, ఉదయాన బాల సూర్యునిలా దీవించవే. నా నెత్తుటి గుండెకు ఊపిరి పోసిన దేవత నీవు అమ్మా, నేనెత్తిన జన్మకు ఆయుషు రాసిన బ్రహ్మవు నీవు అమ్మా. నా నెత్తుటి గుండెకు ఊపిరి పోసిన దేవత నీవు అమ్మా, నేనెత్తిన జన్మకు ఆయుషు రాసిన బ్రహ్మవు నీవు అమ్మా. ఎలా రాసే ఆ దేవుడు మన ఇంటి కదా, అన్ని కష్టాలని ఎదురీదె నీ ఎదా. ఎలా రాసే ఆ దేవుడు మన ఇంటి కదా, అన్ని కష్టాలని ఎదురీదె నీ ఎదా. సుఖమే ఎరుగని నీ బ్రతుకంతా, సుఖమే ఎరుగని నీ బ్రతుకంతా, సుఖాంతపరిచినాదా చితిమంట. అమ్మా నీకు సేవ చేసే యోగం లేక నేనున్నా కనుమూసిన సమానమేక. అమ్మా నీకు సేవ చేసే యోగం లేక నేనున్నా కనుమూసిన సమానమేక. నా నెత్తుటి గుండెకు ఊపిరి పోసిన దేవత నీవు అమ్మా, నేనెత్తిన జన్మకు ఆయుషు రాసిన బ్రహ్మవు నీవు అమ్మా. నేనెత్తిన జన్మకు ఆయుషు రాసిన బ్రహ్మవు నీవు అమ్మా.